గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నాతోటి విద్యార్థిని విద్యార్థులకు ముందుగా శుభోదయం. నా పేరు ధర్షిణి మరియు వీరు నా స్నేహితులు. ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం గురించి చెప్పబోతున్నాము.
ముందుగా మాకు చదువు చెప్పే గురువర్యులకు, పెద్దలకు, జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, విద్యాబుద్ధులు నేర్పే మీ ముందు మాట్లాడగలిగే నైపుణ్యాన్ని ఇచ్చిన నా గురువులకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ, తస్మై శ్రీ గురువే నమః. గురువే బ్రహ్మ, గురువే విష్ణువు, గురువే మహేశ్వరుడు, గురువు సాక్షాత్ పరబ్రహ్మయే. అట్టి గురువులకు నమస్కారము. గు అంటే గతి ప్రదాత, రా అంటే సిద్ధి ప్రదాత, ఉ అంటే అన్నీ చేయగలవాడని అర్థం. మనకు గతిని సిద్ధిని ఇవ్వగలవాడు గురువు.
గురువులు రెండు విధాలు. గురువులు, సద్గురువులు. పుస్తకాలలోని పాఠాలు నేర్పేవాడు గురువు. పుస్తకాలలోని పాఠాలతో పాటు జీవిత పాఠాలను నేర్పేవాడు సద్గురువు. గురువును గోవిందుడిని పక్క పక్కన పెట్టి ముందు ఎవరికి నమస్కరిస్తారు అంటే ముందు గురువుకే నమస్కరిస్తాను. కారణం, గోవిందుడు ఉన్నాడని చెప్పింది గురువే కదా అంటాడు భక్త కబీర్దాస్. అది మన భారత సంస్కృతి, సనాతన ధర్మం నేర్పిన గురువు యొక్క ప్రాముఖ్యత. అరిస్టాటిల్ అంతటి గొప్ప గురువే అలెగ్జాండర్తో భారతదేశం నుంచి తిరిగి వస్తూ ఒక గొప్ప గురువుని తీసుకొని రమ్మని చెప్పాడంటే మన దేశంలోని ప్రాధాన్యత ఏంటో తెలుస్తుంది.
వేదకాలం నుండి దేవుళ్ళ కన్నా గురువుకే అగ్రతాంబూలం ఇచ్చారు. అలా ప్రత్యక్ష దైవంగా పూజింపబడే వాడు గురువు. భారతదేశంలో ఆధ్యాత్మికంగాను సామాజికంగాను గురువుకే చాలా ప్రాధాన్యత ఉంది. తల్లిదండ్రుల తరువాత గురువు అంతటి వాడని మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని సూక్తి చెబుతుంది. సెప్టెంబర్ 5 అనగా ఈరోజు ఉపాధ్యాయ ప్రత్యేకతకు కారకులు డాక్టర్ శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. తత్వవేత్తగా, భారతీయ రాయబారిగా, విద్యా సంస్కరణను కమిటీ చైర్మన్గా, ఉపరాష్ట్రపతిగా 2 పర్యాయాలు, రాష్ట్రపతిగా ఉత్తమ సేవలు అందించినందుకు గాను 1954లో భారతరత్న అవార్డును సైతం అందుకున్నారు. వారి జన్మదినాన్ని ఘనంగా నిర్వహించేందుకు అతని స్నేహితులు, శిష్యులు అనుమతి కోరగా నిరాకరించి వారి జన్మదినాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవాలని సూచించారు. అప్పటి నుండి ఆ మహోన్నతుడి పుట్టినరోజును ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటారు. ఇంకోసారి మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.